హిందూ పురాణాలలో మొట్టమొదటి గూఢచారి యోధుడు లేదా దొంగ కాదు, దేవతలు మరియు అసురుల విధిని మార్చగల రహస్యాన్ని వెలికి తీసేందుకు తన జీవితాన్ని పణంగా పెట్టిన యువకుడు. ఇది ధైర్యం, ద్రోహం మరియు ప్రేమ యొక్క కథ. ఇది జ్ఞానాన్ని దొంగిలించే లక్ష్యంతో మొదలై కాలక్రమేణా ప్రతిధ్వనించే శాపంతో ముగుస్తుంది. హిందూ మతంలో మొదటి గూఢచారి కచా కథకు స్వాగతం. అతని చర్యలు విశ్వంలోని అత్యంత శక్తివంతమైన రహస్యాలలో ఒకదానికి వేదికగా నిలిచాయి. చాలా కాలం క్రితం దేవతలు మనలాగే మర్త్యులు మరియు యుద్ధంలో చనిపోయేవారు. ఇక్కడే మన కథ మొదలవుతుంది. దేవయాని అసురుల గురువు శుక్రాచార్యుని అందమైన కుమార్తె. శుక్రాచార్యకు Mritasanjivani అనే రహస్యం తెలుసు. ఇది చనిపోయిన వారిని తిరిగి బ్రతికించే శక్తివంతమైన మంత్రం. దేవతలు మరియు అసురులు మూడు లోకాల నియంత్రణ కోసం నిరంతరం యుద్ధం చేస్తూనే ఉన్నారు. అసురులకు భారీ ప్రయోజనం ఉంది, ఎందుకంటే Shukracharya శక్తితో వారు పడిపోయిన తమ యోధులను తిరిగి తీసుకురాగలిగారు. ఇది వారిని దాదాపు ఆపకుండా చేసింది. దేవతలు Mritasanjivani రహస్యాన్ని తెలుసుకోవాలనే తపనతో దేవగురువైన బృహస్పతి యొక్క అందమైన కుమారుడైన కచను అసుర రాజ్యానికి పంపారు. కాని కచా తాను దేవతలకు చెందినవాడినని వెల్లడించలేదు. అతను సాధారణ మానవుడిగా నటించాడు మరియు రహస్యాన్ని తెలుసుకోవాలనే ఆశతో శుక్రాచార్యుని శిష్యుడిగా మారడానికి ప్రతిపాదించాడు. Shukracharya కచాను ముక్తకంఠంతో స్వాగతించాడు మరియు కచా Shukracharya మరియు అతని కుటుంబంతో కలిసి ఒక విద్యార్థి నియమాలను అనుసరించి జీవించడం ప్రారంభించాడు. దేవయాని, శుక్రాచార్యుని కుమార్తె, కచపై అభిమానం పెంచుకుంది మరియు చివరికి అతనితో ప్రేమలో పడింది. కాని అసురులు వెంటనే కచా మరియు అతని నిజమైన ఉద్దేశాలను అనుమానించారు. వారు అతనిని వదిలించుకోవాలనుకున్నారు. ఒకరోజు కచ పశువులను చూసుకుంటూ ఉండగా అసురులు అతనిపై దాడి చేసి చంపారు. కాని దేవయాని తన తండ్రిని వేడుకుంది మరియు Shukracharya కచను తిరిగి బ్రతికించడానికి మృత సంజీవనిని ఉపయోగించాడు. అసురులు కోపోద్రిక్తులయ్యారు, కాని వదిలిపెట్టలేదు. కచాను చంపేందుకు మళ్లీ ప్రయత్నించారు. ఈసారి వారు అరుదైన పువ్వును కనుగొనడానికి అడవిలోకి లోతుగా వెళ్లేలా కచాను మోసగించారు. కచా ఒంటరిగా ఉన్నప్పుడు వారు అతన్ని మళ్లీ చంపారు. ఈ సమయంలో వారు అతని శరీరాన్ని రుబ్బు మరియు సముద్రంలో విసిరారు. కాని శుక్రాచార్యుడు మరోసారి తన మాయాజాలాన్ని ఉపయోగించి కచకు ప్రాణం పోశాడు. అసురులు హతాశులయ్యారు. చివరగా వారు కొత్త ప్లాన్తో ముందుకు వచ్చారు. వారు కచను మరోసారి చంపారు. కాని ఈసారి వారు అతని శరీరాన్ని కాల్చివేసి బూడిదను ద్రాక్షారసంలో కలిపి శుక్రాచార్యకు త్రాగడానికి ఇచ్చారు. మద్యాన్ని ఇష్టపడిన శుక్రాచార్యుడు ఆలోచించకుండా త్రాగి తెలియకుండానే కచ భస్మాన్ని సేవించాడు.
మేము కొనసాగడానికి ముందు, మీరు ఇప్పటికీ మాతో ఉన్నట్లయితే, మీరు ఈ కథనాన్ని ఆస్వాదిస్తున్నారని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాము. ఈ పవిత్రమైన కథలను మీ ముందుకు తీసుకురావడానికి మేము చాలా కృషి చేస్తున్నాము మరియు మేము ప్రతిగా అడిగేదల్లా ఒక చిన్న ప్రశంస మాత్రమే, ఒక సాధారణ లైక్ మరియు సబ్స్క్రైబ్. దయచేసి ఆ బటన్లను నొక్కి మీ మద్దతును తెలియజేయడానికి కొంత సమయం కేటాయించండి. ఇప్పుడు కథను కొనసాగిద్దాం. దేవయాని కచ కనిపించకుండా పోవడం చూసి కంగారు పడింది. తిరిగి తీసుకురావాలని తండ్రిని వేడుకుంది. ఈసారి కచా Shukracharya కడుపులో నుండి మాట్లాడాడు. అతను శుక్రాచార్యకు జరిగిన విషయం చెప్పాడు మరియు గురువు తన తప్పును గ్రహించాడు. అతను ద్రాక్షారసాన్ని తాగినందుకు తనను తాను శపించుకున్నాడు మరియు కచని మరియు తనను తాను రక్షించుకోవడానికి Mritasanjivani రహస్యాన్ని కచకు బోధించడమే ఏకైక మార్గం అని తెలుసు. కచ శుక్రాచార్యుని శరీరం నుండి బయటకు వచ్చి శుక్రాచార్యను తిరిగి బ్రతికించడానికి మృత సంజీవనిని ఉపయోగించాడు. పాఠం పూర్తయింది. తన చదువు చివరి రోజున కచ శుక్రాచార్యుని దీవెన కోసం వెళ్ళాడు. దేవయాని ఇప్పటికీ కచా ప్రేమ కోసం ఆశతో అతను వ్యక్తం చేయాలని ఆశించింది. తండ్రిని ప్రేమించడం వల్లే అతడిని కాపాడమని కోరినట్లు చెప్పింది. కాని కచా, నన్ను క్షమించండి దేవయాని. మీరు నాకు సోదరి లాంటివారు. మీ తండ్రి నాకు గురువు మరియు నేను అతని శరీరం నుండి పుట్టాను. నేను నిన్ను వివాహం చేసుకోలేను అని సమాధానమిచ్చాడు. దేవయాని గుండెల విసేలా కోపంగా ఉంది. ఆమె కచ చేత వాడబడిందని భావించి, మీకు మృత సంజీవనిని ఎన్నటికీ ఉపయోగించలేరు అని శపించింది. కచ అధైర్యపడకుండా, దేవయాని, నువ్వు నన్ను తిట్టడం తప్పు, నా కోసం కాదు, ఇతరుల మంచి కోసం నేను ఇక్కడకు వచ్చాను. నీ శాపం కారణంగా నేను నిన్ను తిరిగి శపిస్తాను. ఏ ఋషి కొడుకు నిన్ను పెళ్లి చేసుకోడు. కచ వదిలి దేవతల రాజైన ఇంద్రుని రాజ్యానికి వెళ్ళాడు. అక్కడ కచ అతని ధైర్యం మరియు వివేకం కోసం గౌరవించబడ్డాడు. చనిపోయిన వారిని తిరిగి బ్రతికించే శక్తివంతమైన కళ అయిన Mritasanjivani యొక్క రహస్యాన్ని అతను దేవతలకు బోధించాడు. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీరు ఇప్పటికే చేయనట్లయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ బటన్లను నొక్కడానికి స్నేహపూర్వక రిమైండర్. దయచేసి చేయండి.